రెవెన్యూ సదస్సులు చేస్తున్నాము. నిన్న లేకర్వాడ చేసిండ్రా? నిన్న లేకర్వాడ చేసిండ్రు, ఈరోజు పెండల్వాడ చేస్తున్నాము. తర్వాత రేపు కరణ్వాడి ఉంటుంది. సో ఈ భోరజ్ మండల్లో మనం పైలట్లో ఇట్లా రెవెన్యూ సదస్సులు చేస్తున్నాము. 28 భోరజ్ మండల్లో రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. సో 3 టీమ్స్ ఉన్నాయి. ఇక్కడ మనం తహసీల్దార్ బేలా గారు వారి టీం మొత్తం వచ్చి ఇట్లా ప్రతిరోజు ఒక విలేజ్కి వెళ్ళి ఇట్లా రెవెన్యూ సదస్సులు చేయడం జరుగుతుంది. సో దీంట్లో మేజర్గా అంటే డిఫరెన్స్ ఏమున్నాయి అంటే, ఒకటేమో మనమే మీ దగ్గర వచ్చి దరఖాస్తు తీసుకుంటున్నాము, మీరు ఎక్కడైనా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. తర్వాత మళ్ళీ మీరు కూడా ఆన్లైన్ చేయాల్సిన అవసరం లేదు, మనమే ఇక్కడ ఆన్లైన్ చేసేస్తాము. ఆన్లైన్ చేయడానికి మళ్ళీ మీరు ఎక్కడైనా మీ సేవలో పోయి డబ్బులు కట్టాలి, అవి కూడా అవసరం లేదు. ఫ్రీగా ఇది మనం ఆన్లైన్లో పరిష్కారం చేస్తాము భూభారతి పోర్టల్లో, ప్రత్యేకంగా ఈ పైలట్ విలేజ్ సంబంధించిన. మళ్ళీ తిరిగి మీరు మీ సేవలో ఎక్కడైనా దయచేసి అప్లై చేయకండి. ఇప్పుడు మీరు ఏవైతే అప్లై చేశారో మనమే ప్రాసెస్ చేస్తాము. మీ మధ్యలో ఏమైనా ఈకేవైసీ అవసరం అయితే పిలిపిస్తాము, అంతే. ఈకేవైసీ ఎప్పుడైనా అవసరం పడచ్చు, దానికి ఒక్కసారి ఎంఆర్ఓ ఆఫీస్కి పిలిపిస్తాము. ఇంకా మళ్ళీ ఎక్కడైనా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో భూర సమస్య ఏవైతే ఉన్నాయో 4-5 రకాల భూ సమస్య సంబంధించిన ఇక్కడ ఒక టీం దరఖాస్తు రాస్తుంది. రాసిన తర్వాత ఇక్కడ ఎంఆర్ఓ గారు మళ్ళీ మీ సమస్య ఏవైతే ఉన్నాయో ఒక 2-3 నిమిషాలు అర్థం చేసుకొని మీకు రసీదు ఇస్తారు. రసీదు తప్పకుండా మీ దగ్గర ఉంచుకోండి. రసీదు చాలా ఇంపార్టెంట్ ఉంది, మీరు తప్పకుండా మీ దగ్గర ఉంచుకోండి. తర్వాత ఈ సమస్యలు అంటే మనం 4 రకాలు ఉన్నాయి. ఒకటేమో నా పాస్బుక్లో సర్వే నంబర్ ఎక్కలేదు, ఇందాక ఆల్రెడీ మీకు ఎంఆర్ఓ గారు చెప్పి ఉండొచ్చు. కొత్త రికార్డులో ఎక్కలేదు, మిస్సింగ్ ఉంది. సర్వే నంబర్ ఎక్కింది కానీ నా పేరు మీద ఎక్కలేదు, మ్యూటేషన్ పెండింగ్ ఉన్నాయి. ఇందాక ఒకరు వచ్చిండ్రు, ఇందాక ఒక వేరే గ్రామంది వచ్చిండ్రు. తర్వాత కోర్టులు ఉత్తర్వులు అమలు కాలేదు, అట్లా ఉన్నాయి. సర్వే నంబర్ ఉంది, పేరు ఉంది కానీ సంతకం కాలేదు, డిఎస్ పెండింగ్ ఉన్నాయి. అది మా దగ్గర ఇక్కడ ఉన్నాయి. మనం ఈరోజు ఇక్కడికి వచ్చామంటే అన్ని రికార్డ్స్ కూడా తీసుకొని వచ్చాము. పాత రికార్డ్స్ ఉన్నాయి, కొత్త రికార్డ్స్ ఉన్నాయి, విలేజ్ నక్ష ఉంది, అవి అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా మాకు తెలుస్తాయి ఎవరెవరిది డిఎస్ కాలేదు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇక్కడ అగ్రికల్చర్ వాళ్ళు కానీ మీరు కానీ కూడా పిలిపించి ఈ రోజు సాయంత్రం వరకు ఉంటారు కాబట్టి దరఖాస్తు ఇవ్వమని చెప్పండి. ఇంకొకటి, నా పాస్బుక్ లో ఉన్న సర్వే నంబర్ సవరణ, విస్తరణ సవరణ, ఇందాక ఆయన పెద్ద పెద్ద మనిషి చెప్పిండ్రు. సో విస్తరణ సవరణ అట్లా ఉంది. భూమి వివరణ సంక్రమించిన విధానం సవరణ, భూమి స్వభావం సవరణ, ఇవి అన్ని సవరణ చేయడానికి ఆస్కారం ఉంది. పట్టదారు వివరాలు సవరణ, పేరు సవరణ కావచ్చు, తండ్రి పేరు, కులము, లింగము, అవి అన్ని రకాలు సవరణ కూడా. అంటే ఫస్ట్ పేజ్లో మనం మీ పాస్బుక్లో ఏవైతే ఫస్ట్ పేజ్ కరెక్షన్స్ ఉన్నాయో అవి కావచ్చు, సెకండ్ పేజ్ కరెక్షన్స్ ఉన్నాయో అవి కూడా కావచ్చు.
నిషేధిత జాబితాలో ఉంది, తొలగించడానికి, చేర్చుకోవడానికి. ఇందాక అన్నారు ఎండోమెంట్లో ఉన్నాయి ఒక సర్వే నంబరు, డిఎస్ కాలేదు. ఒకవేళ ఎండోమెంట్లో లేదు, ఎండోమెంట్ అధికారి గ్యాడ్జెట్లో, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గ్యాడ్జెట్లో రికార్డ్స్లో లేవు అనుకోండి, తప్పకుండా డిఎస్ అవుతాయి, పాస్బుక్ జారీ అవుతాయి. డిఎస్ అంటే పాస్బుక్ జారీ అవ్వాలి అంతే. తర్వాత పట్టా హక్కులు గురించి మరియు ఇతరములు అసైన్మెంట్ ఏమైనా శివాయి జమేదార్స్ ఉన్నారు, వాళ్ళకి కొత్త అసైన్మెంట్ చేయాలి, అవి కూడా చేయడానికి ఆస్కారం ఉంది. ఓఆర్సీ రాలేదు, ఇనాం పట్టా ఉంది, ఓఆర్సీ రాలేదు, వాళ్ళకి ఓఆర్సీ కూడా జారీ చేయడానికి ఆస్కారం ఉంది. 38E రాలేదు, రక్షిత కౌలుదారు ఉన్నారు, మన రికార్డ్ ప్రకారం ఉంటుంది రక్షిత కౌలుదారు, పాత రికార్డ్స్ ప్రకారం ఖాసరాలు వస్తాయి, దాని ప్రకారం కూడా చూసుకొని రక్షిత కౌలుదారుకి 60-40 కదా, 60-40 రేషియోలో మనం పాస్బుక్ పట్టాదారికి 60యా?
50 వాళ్ళకు 40.
సో 60% రక్షిత కౌలుదారికి, 40% పట్టాదారికి, అట్లా మనం 38E certificate కూడా జారీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. రక్షిత కౌలుదారు అది మన రికార్డులో వస్తాయి, మన రికార్డులో ఉన్నాయి, మన దగ్గర రిజిస్టర్ కూడా ఉంటుంది. ఇట్లా ఎవరైతే కాలేదో చెక్ చేసి మళ్ళీ వాళ్ళకి కూడా మనం పట్టాదారు జారీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే 60% ఆ రక్షిత కౌలుదారికి, 40% ఆ పట్టాదారికి. అది మన చట్టం ప్రకారం పట్టా పాస్బుక్ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. 40%, 60% అంటే విస్తరణంది. ఒక 4 ఎకరాలు 10 ఎకరాలు విస్తరణం అనుకోండి, 10 ఎకరాల్లో ఒక రక్షిత కౌలుదారు ఉన్నారు, రక్షిత కౌలుదారికి ఒక 6 ఎకరాల పట్ట, 4 ఎకరాల పట్టదారికి పట్ట, అట్లా చేయడానికి చట్టంలో ప్రొవిజన్ ఉంటుంది. సో ఇక్కడ రక్షిత కౌలుదారు ఉన్నారా?
ఇంకా రాలేదు.
ఓకే. తర్వాత వారసత్వములు, మీ భూమి సంబంధించిన ప్రభుత్వ భూమి, లావుని పట్టా సంబంధించిన పట్టా భూమి సంబంధించిన వారసత్వాలు ఉంటే అవి, భూసేకరణ సమస్య ఏమైనా ఉంటే అవి, ఇతరములు సాదా బైనామా క్రమబద్ధీకరణ సమస్య ఉంటే కూడా అవి అన్ని చేయడానికి ఆస్కారం ఉంటుంది. దాదాపు 90 నుంచి 95% సమస్య ఇక్కడ పరిష్కారం అయితే. అంటే ఏం సమస్య, కొంత ఇక్కడ సివిల్ డిస్ప్యూట్ ఉంటే, మీరు ఆల్రెడీ ఒక కోర్టులో కేసు నడుస్తూ ఉంది, సివిల్ కోర్టులో, అక్కడ ఆర్డర్ పెండింగ్ ఉన్నాయి, లేదు అక్కడ నుంచి ఏవైతే ఆర్డర్ వచ్చినాయి, సో దాని ప్రకారం మళ్ళీ అమలు చేయాల్సిన ఆస్కారం ఉంటుంది. మీరు అసలు మౌకాలోనే లేరు, మీకు పట్టా కావాలి, సో దానికి సంబంధించిన మనం సర్వే కోసం మీరు దరఖాస్తు పెట్టండి.
అటు సైడ్ నుంచి తీసుకొని పక్కన వేసుకుంటారు.
సర్వే దరఖాస్తు చేసిన తర్వాత ఒకవేళ మీకు మౌకా రావాలి అంటే దానికి ప్రయత్నం చేస్తాము. అసలు రాకపోతే మళ్ళీ మీరు తప్పకుండా సివిల్ కోర్టుకి వెళ్ళి మౌకా కోసం మీరు కోర్టులో కేసు వేయాల్సిన ఉంటుంది.
తర్వాత ఇంకా కూడా ఎక్కడైనా ఈ మనం నక్షబాట రోడ్ ఉంటుంది, పొలంకి వెళ్ళాల్సిన దారి ఉంది, దాంట్లో కూడా ఎవరినాకి సమస్య ఉంటే మా చేనుకి పోవడానికి దారి బంద్ అయింది, ఎవరైనా బంద్ చేసిండ్రు, అట్లా కూడా ఏమైనా సమస్య ఉంటే ఇక్కడ దరఖాస్తు పెట్టచ్చు, సర్వే కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ దరఖాస్తు తీసుకుంటున్నాము, రేపు ఇంకొక టీం వచ్చి మళ్ళీ ఎంక్వైరీ కూడా చేస్తాయి. రేపటి నుంచి 2-3 డేస్లో ఎంక్వైరీ చేసుకొని మనం ఒక 15-20 రోజుల్లో మ్యాక్సిమంగా అన్ని భూ సమస్య పరిష్కారం చేసుకొని మీకు పట్టాదారు పాస్బుక్ కూడా జారీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మనం ఇట్లా ఈ రెవెన్యూ సదస్సులో దీని గురించి చేస్తున్నాము. మీరు అందరూ కూడా సహకరించాలి. ఇంకా కూడా ఎవరైతే రైతులు మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి భూ సమస్య ఉంది రాలేదంటే దయచేసి చెప్పి ఈరోజు సాయంత్రం వరకు ఇక్కడ దరఖాస్తు.